Hi friends, welcome back. మరి యొక్క కొత్త కలెక్షన్స్తో మీ ముందుకు వచ్చేసానండి. సంక్రాంతి ఫెస్టివల్ ఉంది కదా, చూడండి క్యాటలాగ్ ఎంత బాగుంది అండ్ అద్భుతమైన శారీ అండి. నేనైతే ఇటువంటి శారీ ఎక్కడా చూడలేదు, ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ. I think చాలా మోడలు, ఫ్యాబ్రిక్ ఎవ్రీథింగ్ ఎక్సలెంట్ అండి. చూడండి ప్రింట్, ఫాయిల్ ప్రింట్ అండి, అది చాలా అద్భుతంగా ఉంది, చాలా బాగుందండి. చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. చూడండి క్లోజప్లో అసలు లేసు చూడండి ఎంత బాగుందో, సన్న చిన్న చిన్నగా చిన్న లేసు చాలా బాగుందండి. కట్టుకుంటే మనమే స్పెషల్గా కనిపిస్తామండి, అంత బాగుంది. ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి ఒకసారి. మొత్తం శారీ అంతా ఇలాగే ఉంటుందండి, సేమ్ కట్టు చెరువు దగ్గర నుంచి మన కొంగు వరకు సేమ్ అంతా ఒకటే మోడల్, ఒకటే కలరే. కట్టుకు చెరువు కంటూ వేరే వేరే డిజైన్ ఏం రాలేదండి, సెల్ఫ్ అంతా ఒకటే వచ్చేసింది. బట్ చాలా బాగుందండి. చిన్న చిన్న లేస్ ఇచ్చారు బాగా. అండ్ చూడండి బ్యూటిఫుల్ టసెల్స్, రౌండ్ రౌండ్గా త్రీ బాల్స్ ఇచ్చి కింద టసెల్స్ అద్భుతంగా ఉందండి, చాలా బాగుంది శారీ. అండ్ ఇందులో బ్లౌజ్ అయితే ఉందండి, చాలా బాగుంది బ్లౌజ్, చూపిస్తాను చూడండి. అంతా వైటే అండి, సెల్ఫ్, ఓన్లీ సెల్ఫ్ డిజైన్, చాలా బాగుందండి. విత్ కట్ వర్క్, లే కట్ వర్క్ వచ్చిందండి కింద, చాలా బాగుంటుంది. ఇది ఒక్క బ్లౌజ్ ఉంటే చాలండి, నాకు తెలిసి చాలా శారీస్కి సెట్ అవుతుంది. వైట్ మోస్ట్లీ ఇప్పుడు చాలా ట్రెండ్ అవుతుందండి. చాలా బాగుంది ఫ్రెండ్స్, చాలా బాగుంది శారీ అయితే. మీకు ఇందులో ఏదో ఒక రకమైన కలర్ కనిపిస్తుంది కానీ యాక్చువల్లీ ఇది లెమన్ ఎల్లో అండి. Just eight twenty five rupees with free shipping అండి. మంచి కలరు, మీకు నచ్చితే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి షేర్ చేయండి తప్పకుండా. ఇది just eight twenty five rupees with free shipping. And one more colour అండి, ఇందులో పింక్ కలర్ అండి, బేబీ పింక్. మీకు లైటింగ్కి కొంచెం షేడ్స్ డిఫరెంట్గా కనిపిస్తుందండి. బేబీ పింక్, ఫస్ట్దేమో లెమన్ ఎల్లో అండి. అది మీకు ఇట్లా స్క్రీన్ మీద కంటే కూడా రియల్గా చాలా బాగుందండి. స్క్రీన్ పైన లైటింగ్ ఎఫెక్ట్స్ వల్ల అలా కనిపిస్తుంది. దీనికి కూడా same as usual tassels, lace, blouse, sari అంతా సేమ్ అండి. ఫస్ట్ ఎల్లో శారీ ఎలా చూపించాను ఇది కూడా అంతే అండి, సేమ్, జస్ట్ సేమ్ కలర్స్ ఒకటి డిఫరెంట్ కనిపిస్తున్నాయి అంతే అండి. Just eight twenty five rupees with free shipping అండి. అతి తక్కువ రేట్లో. నచ్చిన వాళ్ళు ఈ నెంబర్కి స్క్రీన్ షాట్ చేసి చూపించండి. క్యాట్లాగ్ చూపించడం మర్చిపోయాను, క్యాట్లాగ్ చూపిస్తాను చూడండి. ఒక సింగిల్ పొర పెట్టినా కానీ ఫ్రిల్స్ పెట్టినా కానీ అద్భుతంగా ఉంటుందండి, చాలా స్పెషల్గా కనిపిస్తారండి, చాలా మంచిది. Please like and share, subscribe my channel అండి, సపోర్ట్ చేయండి. చాలా మంచి శారీ అండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి షేర్ చేయండి. Thank you, bye friends.